నమస్కారం, నా పేరు శ్రీనివాస్ సిరిమల్లి, మీరు చూస్తున్నారు TS TV news.
ఆ.
నేను కరీంనగర్ డిస్టిక్ మాది గోపాలరావుపేట.
ఉమ్.
అంటే ఇంకా ఒక నలభై ఏళ్ళ కింద నేను ఇక్కడికి వచ్చిన. అంతకుముందు మా ఫాదర్ బొంబాయి మిల్లులో పనిచేసిండు. అక్కడ మిల్లులు బంద్ పడ్డాయి, వాళ్ళు దేశం వెళ్ళిపోయారు. ఆ తర్వాత నేను చిన్నప్పుడే పద్దెనిమిది పద పదహారు పదిహేడు ఏళ్ళప్పుడే నేను ఇక్కడికి వచ్చి అన్ని తరీకల పనులు చేసినాను ఇక్కడ. అంటే ఈ టెక్స్టైల్ సంబంధించిన వెనకటున్న సటన్ రూమ్లు, ఇండియన్ మషిన్లలో అవన్నీ చేసుకుంటా ఎట్ టైంతో నట్టుగా ఇవి కూడా చేంజ్ చేసుకుంటా మెల్లమెల్లగా ఇక అన్ని తరీకల వర్క్ చేసి ఈ తర్వాత ఇక ఈ మషిన్ ముందుగా లీజుకి తీసుకొని మళ్ళా ఇట్లా చేసుకుంటా చేసుకుంటా ఈ స్థాయికి వచ్చినాం ఇక్కడ.
ఇప్పుడు ఇది మీరు ఎప్పుడు పెట్టారు? ఇక్కడ ఎంతమంది కార్మికులు పనిచేస్తూ ఉంటారు? ఎప్పుడు పెట్టారు మీరు అసలు ఇది?
మేము పెట్టి ఇక్కడ దగ్గర దగ్గర నేను పెట్టి ఇప్పుడు ముప్పై ఐదు ఏళ్ళు అవుతుంది, ముప్పై ఏళ్ళు అవుతుంది మెల్లమెల్లగా. అంటే ఫస్ట్ ఒక నాలుగు సంఖ్యలు ఉండే ఎనిమిది చేసినాం, ఇట్లాగే మెల్లమెల్లగా పెంచుకుంటాం నేను.
ఇప్పుడు ఎంతమంది పని చేస్తున్నారు? ఏమేం చేస్తూ ఉంటారు ఇక్కడ?
ఎంతమంది అంటే ఒక్కొక్క యూనిట్లో నా దగ్గర ఎనిమిది మంది పది మంది ఉంటారు. వేరే వేరే ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి ఇట్లా. ఇక అందరూ పనులు అంటే అందరికి వేరే వేరే పనులు ఉంటాయి. ఇక వర్కర్లు కూడా ఇక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కూడా కాదు, వర్కర్లు అందరూ వస్తారు యూపీ బీహార్ నుంచి.
మీరు మరి ఎందుకు చిన్నప్పుడు అక్కడ ఊరు నుంచి ఎందుకు ఇటు వచ్చేసారు? మీ ఫాదర్ కానీ మీ తండ్రి కానీ లేకపోతే మీరు కానీ ఎందుకు వచ్చేసారు ఇక్కడికి అసలు?
అక్కడ ఉపాధి అనేది మాకు లేక కదా, ఒక జాగా నుంచి గోదావరి వలస పోతామంటే అక్కడ మన బతుకు వెళ్ళినప్పుడే ఇక్కడికి వెళ్ళి రావాల్సి వచ్చింది. అక్కడేమన్నా మాకు ఉపాధి ఉంటే రాకపోతుంది ఇక్కడికి, ఆ లెక్కతో ఇక్కడికి రావాల్సి వచ్చింది. బాగా పరిస్థితులు అక్కడ తెలంగాణలో పరిస్థితులు అనుకూలంగా లేక పనులు లేక ఇక్కడికి వలస రావాల్సి వచ్చింది. ఇక వచ్చి ఇక్కడనే చేసుకుంటే చేసుకుంటే ఇక ఇక్కడనే ఇన్ని రోజులు అయింది.
అప్పట్లో చాలా మంది వచ్చేవారా? అక్కడ ఎలా?
చాలా మంది వచ్చారు అప్పట్లో, వేలల్లో వచ్చేవారు మన ఇక్కడికి. అంటే వెనుక ఒక పది ఇరవై ఇరవై పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి అందరికి అచ్చుడు మానుకున్నారు. అక్కడ కూడా ఉపాధి అనేది ఎక్కువ అయిపోయింది, దినం దినం అక్కడ పెరిగినాయి పనులు పెరిగినాయి కాబట్టి అక్కడ అయిపోయింది. అంటే వెనకట ముప్పై నలభై ఏళ్ళ కింద వేలల్లో వచ్చేటోళ్ళు ఇప్పుడు వందలలో కూడా అత్తలేదు.
మరి మీ తెలంగాణతో ఇప్పుడు బంధుత్వం కొనసాగుతుంటారా మీ వాళ్ళతో? అక్కడ మీ బంధువులు ఉన్నారు.
బంధుత్వం మా బంధుత్వం కొనసాగుతుంది, అచ్చుడు పోవడం ఉంటుంది అన్నిటికీ. ఇప్పటికైనా కూడా మన ఇక్కడ ఎంత ఇన్ని రోజులు చేసినప్పటికైనా కూడా ఇక్కడ మనం వలస వచ్చి ఇక్కడ మన పనుల కొరకు వచ్చి ఇదో చేసుకుంటున్నాం. కాకపోతే మనం ఎన్నటికైనా కూడా మన స్టేట్లకు మన అక్కడే పోయి బతకాలనిపిస్తుంది. కాబట్టి అక్కడ ఉపాధి లేదు కాబట్టి మనం ఇక్కడ ఉండమని చెప్తాను.
ఇప్పుడు ఈ పరిశ్రమ పేరేంటి?
టెక్స్టైల్ టెక్స్టైల్ మేము
ఆ, టెక్స్టైల్. ఓకే. మీ మీ ఇండస్ట్రీ పేరేంటి? మీ దీని పేరేంటి? కంపెనీ పేరేంటి? కాదండి,
నా కంపెనీ పేరు మహాలక్ష్మి టెక్స్టైల్ ఉన్నది, ఎంకే టెక్స్టైల్ ఉన్నది, రెండు రెండు పారాలు.
రెండు పాడు. ఓకే. అంటే ఇప్పుడు అప్పటి నుంచి మీరు మొదటి చిన్నప్పటి నుంచి ఈ టెక్స్టైల్ మీ దగ్గర ఉందా, లేకపోతే మీరు ఎప్పుడు ఆ, మీరు చిన్నప్పుడు ఏ పనులు చేస్తూ మళ్ళీ ఇది ఇది ఎలా పెట్టగలిగారు?
ముందుగా ఫస్ట్ వచ్చినప్పుడు కండల మిషన్ కూడా పెట్టినాం. అంటే చిన్నోళ్ళు అంటే అప్పుడు పదిహేను పదహారు ఏళ్ళప్పుడు వచ్చి ఇక ఈ లైన్లకు సంబంధించినవి ముందుగా కండెల మిషన్, ఆ తర్వాత మళ్ళీ సాంచెలకు, ఆ తర్వాత మొక్కదాడు టెక్నీషియన్ గా మషిన్ చేసుడు, అవన్నీ నేర్చుకుని తర్వాత మెల్లమెల్లగా ఈ పని చేస్తాయి.
అప్పటికి ఇప్పటికి పోలిస్తే ఈ మిషన్లో కానీ వీటిలో ఎలా మార్పులు వచ్చినాయి, ఎలా ఎలా వచ్చినాయి ఏంటి అసలు?
అప్పుడు మన ఇండియన్ మషిన్లే ఉంటుండే, ఇక్కడ ఇండియాలో కూడా తయారయ్యేది. ఇక రాను రాను ఇప్పుడు నెక్స్ట్ పదిహేను ఇరవై ఏళ్ళ నుంచి అన్ని యూరోప్ నుంచి కూడా మషిన్లు తెచ్చుకుంటారు, చైనా నుంచి వస్తున్నాయి మషిన్లు. అప్పటికిప్పటికి మారింది.
ఉపాధి బాగానే ఉంటుందా? అప్పటికిప్పుడు తగ్గిందా పెరిగిందా?
అట్లా చూడబోతే తగ్గింది, ఇప్పుడు తగ్గింది కాబట్టి ఇప్పుడు ఇట్లా చూడండి పవర్లు ఆల్ ఓవర్ ఇండియాలో కూడా అవుతున్నాయి. జాగా జాగాలో ఇవి డివైడ్ అయిపోతున్నాయి కాబట్టి ఇక్కడ తక్కువ అవుతుంది. ఇప్పుడు అహ్మదాబాద్, గుజరాత్ అని అన్ని అన్ని జాగాలు ఇక్కడ పెరుగుతుంది ఇండస్ట్రీ ఇది. మళ్ళా మషిన్లు కూడా వేరే వేరే మషిన్లు వస్తున్నాయి. ఒకప్పుడు పది మంది చేసే పని ఇద్దరితోనే అవుతుంది.
ఇప్పుడు మీ పెళ్లి మరి అక్కడే ఇక్కడ అక్కడైందా ఇక్కడైందా?
ఇక్కడ మా పెళ్ళి ఇక్కడ లేదు,
ఆ, అంటే మరాఠీ వాళ్ళనే చేసుకున్నారు.
లేదు లేదు మన పద్మశాలి పద్మశాలి.
ఆ, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఏంటి మీకు? వాళ్ళు మళ్ళీ మీ వైపు వస్తున్నారా?
నాకు
మీ మీ
నాకు ముగ్గురు కొడుకులు ఒక బిడ్డ.
ఆ, మీ మళ్ళీ మీ వారసత్వం ఉందా మరి ఏంటి?
మా వారసత్వం మా వారసత్వము లేదు, ఇళ్ళకు రాలే పిల్లలు.
కదలకండి కదలకండి కదలకండి.
మా మా కొడుకులు వాళ్ళు ఈ ఇళ్ళకి నేను తీసుకున్నది ఇంట్లో ఉన్న టిపికల్ ఏంది, ఇంట్లో ఉన్న టీ అని అనుకున్నా వద్దు ఇది అని పిల్లలకు నేను వేరే లైన్
ఇప్పుడు ఏ- మీకు ఎప్పుడైనా ఇంత ముందు అంటే పని చేసేటప్పుడు కానీ అప్పుడు కానీ మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోవాలని మీ సొంత ఊరికి వెళ్ళిపోవాలని అనిపించేదా? ఎందుకు ఇలా ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది?
సంతూరుకి వెళ్ళిపోవాలని అనిపించేది, కానీ అక్కడ పోతే అక్కడ ఏం చేయలేము. మనం ఇన్ని సంవత్సరాల నుంచి ఇరవై ఏళ్ళ నుంచి ఇక్కడ మనం సెటప్ చేసుకున్నది బిజినెస్ ఈ పరంగా మనం ఇక పోవాలనుకున్నప్పుడు ఇది వైండప్ చేసుకుని వెళ్ళాలి. ఇక మన అక్కడైతే నడవదు, ఈ ఇండస్ట్రీ నడవదు అక్కడ.
ఇక్కడ ఏం తయారు చేస్తారంటే షర్ట్లా లేకపోతే ప్యాంట్లా లేకపోతే ఏంటి?
షర్టింగ్ షర్టింగ్ బట్ షర్టింగ్ బట్
మీ మా- మనకి అంటే కార్మికులు ఎందుకు తగ్గిపో యూపీ బీహార్ వైపు వెళ్ళడానికి కారణం ఏంటి? ఇక్కడ తెలంగాణ ఇదివరకు ఏమన్నా అంతా తెలంగాణ నుంచి ఎక్కడి నుంచి వచ్చి పనిచేసిన వాళ్ళు ఎక్కువ ఉండేవాళ్ళు. ఇప్పుడు అటువైపు మరి యూపీ బీహార్ వాళ్ళు ఎందుకు ఇటువైపు ఎక్కువ వస్తున్నారు?
యూపీ బీహార్ వాళ్ళకి ఒకప్పుడు నలభై ఏళ్ళ కింద మన తెలంగాణలో ఏం ఉపాధి లేక కటుకు పరిస్థితులు ఉండే. అక్కడ రోజుకు మనం పది రూపాయలు పనిచేసేది ఇక్కడికైతే యాభై రూపాయలు దొరుకుతుండే కాబట్టి ఇక్కడికి వెళ్ళొచ్చి పని చేసుకున్నాం. ఇప్పుడు యూపీ బీహార్ వాళ్ళ పరిస్థితి కూడా అంతే. అక్కడ మంచి మంచి డిగ్రీలు చేసిన వాళ్ళు కూడా ఆ రోజుకు రెండు వందలు మూడు వందలు పని ఇచ్చేటోళ్ళు కూడా అక్కడ దొరకరు. ఇప్పుడు ఇప్పటి పరిస్థితులు ఇప్పటి గవర్నమెంట్కి అనుకూలంగా ఏమైతుందో చెప్పలేము. ఆ లెక్క బట్టి వాళ్ళు ఇక్కడికి రావాల్సి వస్తుంది.
ఇప్పుడు ఎప్పటికైనా మరి మీ సొంత ఊరికి వెళ్ళాలని ఉంటుందా? ఎప్ప- ఎప్పటికైనా
ఉంటుంది ఉంటుంది సంతూరుకి వెళ్ళాలని ఉంటుంది, వెళ్తాం కూడా. ఇప్పుడు కాకపోతే ఇంకా ఐదేళ్ళు పదేళ్ళు చేసినంత రోజులు చేసి ఆ తర్వాత మన దేశం వెళ్ళాలని ఉంటుంది.
అక్కడే సెటిల్ అవ్వాలనుకుంటున్నారు.
అక్కడే సెటిల్ అవ్వాలని.
ఇప్పుడు ఇంకోటి, మీకు ఇక్కడ ఓటు హక్కు ఉందా? ఇప్పుడు మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతున్నాయి, ఆ, ఎన్నికల గురించి ఎలా నడుస్తుంది ఏంటి ఇక్కడ?
ఆ ఓటర్ హక్కు ఉన్నది మాకు, ఓటర్ హక్కు ఉన్నది. ఎన్నికల గురించి ఓటర్ హక్కు ఉన్నది మాకు. అంటే ఎంత ముప్పై ఏళ్ళ నుంచి ఆ, ముప్పై ఏళ్ళ నుంచి కూడా ఓట్లు మన ఓటు హక్కు ఉన్నది ఇక్కడ.
తమిళ చెప్పండి.
ఇక్కడనే రేషన్ కార్డు అన్ని అన్ని వసతులు ఇక్కడనే కదా మాకు.
ఇక్కడ ఆ, ముందు నుంచి కూడా పాలిటిక్స్ లో మన వాళ్ళు తెలుగు వాళ్ళు వచ్చారు, మొత్తం రాజకీయాల్లో కూడా తెలుగు వాళ్ళు ఉన్నారు. అది ఎలా నడిచింది ఏంటి అసలు?
రాజకీయంగా ఒక్కటి అనిపిస్తుంది నాకు తెలిసి. ఈ రాజకీయంగా ఒక స్టేట్ వాళ్ళు మళ్ళీ మనం అందరం భారతీయులు అయినప్పటికైనా కూడా ఒక స్టేట్ వాళ్ళు ఇంకో స్టేట్ లో రాజకీయం చేయబోతే ఎదుగుడు అన్నది ఈ దాని రాజకీయాలలో ఉంటాయి బాగా. అందుకొరకు కానీ వచ్చిన మన తెలుగు వాళ్ళు కానీ నిలువకులేకపోయింది వాళ్ళని ఏదో విధంగా. అది అది నేచర్. నాకైతే అట్లా అనిపించింది, నాకు తెలిసింది అట్లా అనిపించింది. కాబట్టి ఉన్నారు కొందరు ఇప్పటికైనా పొలిటికల్ అయినా తిరుగుతారు, సపోర్ట్ చేస్తారు, ఉన్నారు అట్లాంటి కూడా ఉన్నారు, లేకపోలేదు. కాకపోతే మన ఏ స్టేట్ వాళ్ళకు వాళ్ళకు ఉన్నంత బలం ఇంకో స్టేట్ నుంచి వచ్చిన వాళ్ళకు ఉండదని నాకు అనిపిస్తుంది.
ముంబైలో కానీ ఇక్కడ కానీ తెలుగు వాళ్ళు ఎక్కువ ఉన్నారు కదా.
ఆ.
సో మన తెలుగు వాళ్ళ ప్రభావం ఎలా ఉంటుంది ఎలక్షన్స్ మీద? ఎందుకంటే ఆ, కొన్నిసార్లు మా మనం తెలుగు వాళ్ళు వేసే ఓట్లతోనే చాలా సందర్భాల్లో గెలుస్తూ ఉంటారా, లేకపోతే వెనక ఎలా ఉంటది ఆ ఓట్లు?
అంటే ఇప్పుడు ఎట్లా ఉండాలంటే ఎక్కడ అంటే ఒక ఒక సైడ్ కన్నా అటు ఉండరు. ఎవరు ఎవరికి ఎట్లా ఎట్లా బాగా అనిపిస్తుంది, ఎక్కడెక్కడ లోకల్ లీడర్లను బట్టి కూడా వాళ్ళు ఇది చేస్తారు. కాకపోతే కేంద్రం పట్టుకుంటే అది వేరే ఉంటది. ఇక్కడ ఇక ఎంపీ, ఇది ఎమ్మెల్యే కానీ వార్డు మెంబర్స్ కానీ ఇవి వచ్చినప్పుడు ఇక వాళ్ళు వాళ్ళు వాళ్ళ క్యాండిడేట్ చూసుకొని వాళ్ళు ఇది చేస్తారు.
పార్టీలకు అనుమానంగా ఉంది.
ఆ, వాటిలకు అటు ఇటు పనిచేస్తారు.
ఇప్పుడు మీరు పరిశ్రమ పెట్టుకున్నారు, మీరు వస్త- వస్త్రం కూడా ఇక్కడే పనిచేశారు. మొత్తం అసలు ఈ భీవండి అనే ప్రాంతం మీ జీవితానికి ఎలా ఉపయోగపడింది? మీ మీ జీవితం ఎలా సాగింది? భీవండి భీవండి అనే ఏరియా అనేది ఇలా ఎలా మీకు ఒక ఆ, జీవ జీవితం ఇచ్చింది?
లేదు, భీవండి మంచి జీవితం ఇచ్చింది మాకు. వచ్చి ఇక్కడ వచ్చి ఇక్కడ కష్టపడడం, కష్టపడడానికి ఫలితం అనేది మాకు ఉన్నది. ఇక ఇట్లా మంచి మంచిగా అనిపించింది మాకు. భీవండి మంచిది అనిపించింది మాకు. ఇప్పుడు ఇన్నేళ్ళు కాబట్టి నలభై నలభై రెండు ఏళ్ళు ఇక్కడ ఉండగలిగిన సార్. ఇంత లాంగ్ టైం ఉండాలంటే కూడా ఓ మనిషి మొత్తం లైఫ్ అయిపోతాయి. నలభై ఏళ్ళు అంటే ఇవాళ రేపు నలభై ఏళ్ళు అంటే తక్కువ కాదు.
అంటే ఏమి ఏమి ఇక్కడ మొత్తం జీవితం అంతా ఇక్కడే కొనసాగింది. మీ పే- పెళ్ళి ఏంటి ఇది?
పెళ్లి, పిల్లలు, ఎడ్యుకే పిల్లల ఎడ్యుకేషన్ అంతా ఇక్కడనే అయిపోయింది. బొంబాయిలో ఎడ్యుకేషన్ అంతా మొత్తం.